వరద బాధితులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషనర్ పత్తిపాటి శామ్యుల్ జోనాథన్ ముఖ్య అతిథిగా పాల్గొని వరద బాధితులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం శామ్యుల్ను ఫోరం ఫర్ ఆర్టీఐ సభ్యులు శాలువాలతో సన్మానించారు. అనంతరం శామ్యుల్ సిటీ న్యూస్తో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు పత్తిపాటి చంద్రమోహన్, మట్టు ప్రసాద్, గంగాధర్రావు, నల్లగొండ రాము, వెంకట శ్రీనివాసరావు, ఆర్టీఐ సభ్యులు పాల్గొన్నారు.
గడిచిన వందేళ్ళలో ఎప్పుడు లేని వరద ఈ ప్రాంతాల్లో వచ్చి అపార నష్టం మిగిల్చింది. ఇప్పుడు కూడా చాలా కుటుంబాలు ఈ వరద ప్రభావం నుంచి తేరుకోలేదు. చాలా కుటుంబాలు తమ విలువైన వస్తువులను, తమ యొక్క జీవనోపాధిని కూడా కోల్పోయే ప్రమాదం ఈ వరద వలన వచ్చింది. అలాంటి సందర్భంలో తమ వంతు బాధ్యతగా ఈ సామాజిక న్యాయం.